భాజపా గాజువాక నియోజకవర్గం కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా యాత్రకు పెద్ద ఎత్తున స్పందన లభించింది. కొత్త గాజువాక మార్కెట్ కూడలి వద్ద జిల్లా అధ్యక్షులు రవీంద్ర మేడపాటి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశభక్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా యొక్క యోజన లక్ష్యమని చెప్పి అన్నారు. వందలాది సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది స్వాతంత్ర సమర యోధుల అమరవీరుల బలిదానాల ఫలితంగా ఈ రోజు దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపును ప్రతి ఒక్కరూ ఆచరించాలని కోరారు. 3 రోజుల పాటు జెండాను ప్రతి ఇంటిపైన రెపరెపలాడించి దేశభక్తిని చాటాలన్నారు. కార్యక్రమంలో కూటమి నేతలు కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, గంధం వెంకటరావు, గడసాల అప్పారావు, గూటూరు శంకర్రావు, కృష్ణంరాజు, బాటా శ్రీనివాస్, ఎల్లాజీ రోహిణి, భువనేశ్వరి పిళ్ళై తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. నరసింహరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విశాఖ సంబంధించిన ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎల్లుండి జరగబోయే స్వతంత్రానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఎప్పట్లా కాకుండా ఈ దినం అంటే ఏదైతే ఆగస్ట్ 15th రాబోతుందో ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మీరు గమనిస్తే కనుక నెహ్రూ గారు ప్రధానమంత్రిగా అనేక సార్లు జెండా ఎగరవేయడం జరిగింది ఎర్రకోటలో. మరి నరేంద్ర మోడీ గారు ఆయన తర్వాత రెండో అభ్యర్థిగా, రెండోగా ప్రధానమంత్రిగా 11వసారి జెండా ఎగరవేయడం ఒక ప్రత్యేకత. అయితే మీరు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి అఖండమైన ఖ్యాతి వస్తున్న సందర్భంలో అనేక అభివృద్ధి చెందిన దేశాలు మన మీద కక్ష సాధించే ధోరణిలో మన చుట్టుపక్కల ఉన్న దేశాలని మనకి శత్రు దేశాలుగా తయారు చేస్తున్న ఘటన అందరికీ తెలిసిందే. నిన్న మొన్న గమనిస్తే కనుక బంగ్లాదేశ్లో జరుగుతున్న ఏదైతే తిరుగుబాటు ఉందో దానికి కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచకుండా ఇబ్బంది పెట్టే విధంగా విదేశీ శక్తుల కుట్ర కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. కాబట్టి ఇక్కడ మన జాతీయ పార్టీ కానివ్వండి, రాష్ట్ర పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ చేసేది ఒకటే, జాతీయ ఐక్యత. అంటే అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి జాతీయ స్థాయి నుంచి మాకు వచ్చిన ఆదేశాలు తిరంగ యాత్ర అంటే బైక్ మీద యూత్ అంతా జెండా ఎగరవేస్తూ ర్యాలీ చేయమని చెప్పి, తద్వారా ప్రజలకి ఒక సంకేతం, మనమంతా ఐక్యంగా ఉన్నామనే ఒక సంకేతాన్ని ఇవ్వడం. హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేసి జాతీయ భావాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా తెలియచేయాలని చెప్పి రెండో అంశం. మూడోది, ఎవరైతే స్వతంత్ర సంగ్రామంలో అసూలు బాశారో ఆ మహావీరులకి నివాళులర్పించి వారిని స్మరించుకోవడం. ఇక నాలుగో అంశం ఏదంటే, ఆగస్టు 15న స్వతంత్రం వచ్చింది, కానీ 14th ముందు అంటే అంతకు ముందు జరిగిన అనేక సందర్భాలు, అనేక సంఘటనలు మనం గుర్తుకు తెచ్చుకుంటే కనుక ఈ భావితరాలకు కూడా భవిష్యత్తులో అలాంటి సంఘటన పునరావృతం కాకుండా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో మన జాతీయ పార్టీ ఆ సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి తెలియచేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా 14వ తారీఖు సాయంత్రం ఎవరైతే యూత్ ఎక్కువగా ఉన్నారో, అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ తయారవుతున్నారో వారందరికీ కూడా స్వతంత్ర సంగ్రామంలో ఏ విధంగా మన వీరులు అసూలు బాశారు, అప్పుడు ఏం జరిగింది, బ్రిటిషర్స్ యొక్క విభజించి పాలించే విధానం ఏ విధంగా ఉండేది, మన తాలూకా పెద్దలు ఏ విధంగా కుట్రలు పన్నారో అన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది. తద్వారా భవిష్యత్తులో మరొకసారి ఎలాంటి దుర్ఘటన జరగకుండా ఒక బంగ్లాదేశ్లో కానివ్వండి, ఒక నేపాల్లో కానివ్వండి, ఒక శ్రీలంకలో కానివ్వండి, ఇప్పుడు మాల్దీవ్స్లో కానివ్వండి, ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి ఇబ్బంది ఎదుర్కాకుండా భారతదేశం అంతా ఐక్యంగా ఉండేందుకు ఉపయోగం పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ జాతీయ భావంతో మెలగాలని, ప్రతి ఒక్క ఇంటి మీద జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు.
మన యొక్క ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పడానికి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు 13, 14, 15 ఆగస్టు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇంటిపై జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని అదేవిధంగా ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో వారి యొక్క విగ్రహాలను కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా శుభ్రపరిచి పూలమాలతో అలంకరించి వారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పారు. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. దేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి సూచనల మేరకు కూటమి నాయకులు జనసేన, బీజేపీ, టీడీపీ, అదేవిధంగా దేశభక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో కొత్త గాజువాక పెట్రోల్ బంక్ నుంచి పాత గాజువాక వరకు ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మా బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారికి, మరో ముఖ్య అతిథులు జనసేన నాయకులు పెద్దల గౌరవనీయులు శ్రీ గడసాల అప్పారావు గారికి, మరో ముఖ్య అతిథి టీడీపీ ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మా కార్పొరేటర్ గారు శ్రీ.